నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు స్పెషలు నూరు వసంతాల మహోత్సవం జరుపుకుంటున్న శ్రీ కె పరశురామరెడ్డి గారి గురించండి. తను చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం మత్యం గ్రామ నివాసి. తను ఉపాధ్యాయ వృత్తిలో ముప్పై ఐదు సంవత్సరాల పైన కొనసాగారు. ఎందరినో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దారు. వీరి శిష్యులు ఇప్పుడు ఎంతో ఉన్నత స్థానాలలో ఉన్నారు. వీరి కొడుకులు, కోడళ్ళు అధ్యాపక వృత్తిలో ఉన్నత పదవులలో కొనసాగి రిటైర్ అయ్యారు. వీరి మనుమలు, మనుమరాళ్ళు దేశ విదేశాల యందు సాఫ్ట్వేర్లో గొప్పగా రాణిస్తున్నారు. ఇప్పుడు తను కొడుకులు, కోడళ్ళు, మనుమలు, మనుమరాళ్ళు, ముని మనుమళ్ళతో హాయిగా సంతోషంగా ఉన్నారు. ఈ ఫంక్షన్కి వచ్చిన వారందరూ కూడా వీరి దగ్గర ఆశీస్సులు తీసుకున్నారు. ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా మంచి విందు భోజనము ఏర్పాటు చేశారు. వీరు ఇలా ఇంకా ఎంతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇలాంటి ఫంక్షన్లు ఎన్నో జరుపుకోవాలని, అంటే నూరు సంవత్సరాల పైన బర్త్డేలు ఒక్కొక్క సంవత్సరము జరుపుకోవాలని, మమ్మల్ని అందరినీ కూడా పిలవాలని ఆశిస్తున్నాను.